పిల్లల స్కూలు ఫీజుల కోసం అప్పు చేసే అవసరం తప్పిందని abn andhrajyothi ఎండి రాధాకృష్ణ తన పత్రికలో రాసిన కథనంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు సంక్షేమ పథకాలతో పేదలకు మేలు జరుగుతోందని చెబుతూనే మరోవైపు తన పత్రికలో ఇచ్చిన హామీలనే నిలబెట్టుకోలేకపోవడం గమనార్హం. పదిహేను వేలు ఇస్తామని పదమూడు వేలే ఇచ్చారు అని ఆరోపణలు వస్తున్నాయి. ఇది కేవలం ప్రస్తుత సమస్య మాత్రమే కాదు, గత ఏడాది జరిగిన అప్పుల ప్రస్తావన కూడా తేవాల్సి ఉంది. రాధాకృష్ణ తన కథనంలో గత ఏడాది చేసిన అప్పు గురించి ఎందుకు ప్రస్తావించలేదనే ప్రశ్న తలెత్తుతోంది. నిజంగా ప్రజల ఆర్థిక కష్టాలు తీరాయంటే గతంలో చేసిన అప్పులు కూడా తీరిపోయి ఉండాలి కదా. ఈ విషయాన్ని దాచిపెట్టడం వెనుక ఉద్దేశం ఏమిటి? కేవలం ప్రస్తుత ప్రభుత్వానికి అనుకూలంగా రాయడానికే ఈ కథనం ఉద్దేశించబడిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తల్లికి వందనం పథకం కింద కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరికీ లబ్ధి చేకూరలేదని ఆరోపణలు వస్తున్నాయి. దాదాపు ఇరవై లక్షల మందికి కోత పెట్టారు. ఒక ఏడాది అసలు ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చిన దాంట్లో రెండు వేలు కోత పెట్టారు అని వాదనలు వినిపిస్తున్నాయి. అర్హులైన వారందరికీ తల్లికి వందనం అందుతోందని ప్రభుత్వం, abn andhrajyothi వంటి పత్రికలు తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నాయని ఆవేదన వ్యక్తమవుతోంది. ఇది నిజంగా అన్యాయం. ఎందుకంటే కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా సమాజంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. వారికి కూడా ఆర్థిక సహాయం అవసరం. అర్హులు ఎందరున్నా అందరికీ తల్లికి వందనం అంటూ తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. తప్పుడు రాతలతో ఏపీలోని కూటమి ప్రభుత్వం చంద్రబాబును కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు అని తీవ్ర విమర్శలు వస్తున్నాయి. మీడియా ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభం. అది ప్రజల పక్షం నిలబడి వాస్తవాలను నిర్భయంగా వెలుగులోకి తీసుకురావాలి. కానీ కొన్ని పత్రికలు అధికారంలో ఉన్న వారికి అనుకూలంగా ప్రజలకు వాస్తవాలు తెలియకుండా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపణలు ఎదుర్కొంటున్నాయి. abn andhrajyothi వంటి మీడియా సంస్థలు మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ప్రజల నిజమైన కష్టాలను, ప్రభుత్వ పథకాల అమలులో ఉన్న లోపాలను నిష్పక్షపాతంగా ప్రజలకు తెలియజేయాలి. తప్పుడు సమాచారంతో ప్రజలను తప్పుదోవ పట్టించడం, ఒక పక్షానికి వత్తాసు పలకడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. తల్లికి వందనం వంటి పథకాల నిజమైన లబ్ధిదారులెవరు, ఎంతమందికి చేరింది అనే విషయాలపై పూర్తి పారదర్శకత అవసరం. లేని పక్షంలో ప్రజలు మీడియా పట్ల విశ్వాసం కోల్పోయే ప్రమాదం ఉంది.